ఇటు రీతిగా దేవుని యొక్క కృపను బట్టి మన ప్రాంతాన్ని ప్రేమించి, ప్రభు మనల్ని ప్రేమించి, మరి గొప్ప దేవుని సేవకురాలను ప్రభు మన ప్రాంతానికి, ఈ ప్రాంతానికి ప్రభు తీసుకొచ్చిన విధానాన్ని బట్టి ఒకసారి ప్రభుకి స్తోత్రాలు చెల్లిద్దామండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. యేసయ్యకి మహిమ కలుగును గాక. మరి సమయం ఇచ్చినటువంటి అధ్యక్షులు, దేవుని సేవకులు హృదయపూర్వక వందనాలు. స్థానిక దైవజనులు ప్రసాద్ పాస్టర్ గారికి, మళ్ళీ అయ్య గారికి హృదయపూర్వక వందనాలు. చాలా దూరం నుండి, హైదరాబాద్ నుండి ఇక్కడికి 600 కిలోమీటర్లు అండి, 600 700 దగ్గర కిలోమీటర్లు ఉంటాయి. మన ప్రాంతాన్ని ప్రేమించి మరి ఆహ్వానించగానే అమ్మగారికి, డాక్టర్ అంజలి అమ్మగారికి మరి దేవుని సేవకులు ప్రసాద్ పాస్టర్ గారు, అయ్యగారు మాకు అమ్మగారు కావాలి, 2 రోజులు మందిరం వార్షికోత్సవ సందర్భముగా సువార్త కూడికలు మేము ఏర్పాటు చేసుకుంటామని దేవుని సేవకులు కోరినప్పుడు నేను అమ్మగారికి తెలియపరిచినప్పుడు అమ్మగారు మరి డేట్స్ ఇచ్చారు. దేవునికి స్తోత్రం. మరి డేట్స్ ఇచ్చి మన ప్రాంతానికి దేవుని సేవకురాలు సువార్త భారముతో మన ప్రాంతానికి దేవుని సేవకులు రావడానికి ప్రభు కృప చూపించారు. ఒకసారి అమ్మగారికి మనం అందరం వందనాలు చెప్తామండి. అమ్మ వందనాలమ్మా, మా ప్రాంతానికి వచ్చినందుకు. అందరం చప్పట్లు కొడుతూ అమ్మగారిని బట్టి దేవునికి మహిమ చెల్లిస్తాం. దేవునికి స్తోత్రం. మరి అద్భుతమైన సాక్ష్యం పిల్లరా, ప్రభు చేత రక్షించబడి దేశ విదేశాలలో మన రాష్ట్రాలలో వాడబడుతున్నటువంటి దేవుని సేవకురాలు. అటు అనేక మంది సేవకులను తయారు చేస్తూ, అనేక మంది అనేటువంటి పిల్లల్ని చదివిస్తూ విలువగా ప్రయాసపడి నిన్న పాలకొండ పట్టణంలో నిన్న సాయంత్రం ఈ రీతిగా సభ జరిగిందండి. ఉదయం మా రాజా ప్రాంతంలో చాలా ప్రయాసపడి మరి విలువగా ప్రభు కృపలో ఆయన ఆ కృపలో బలంగా వాడబడుతున్నటువంటి దేవుని సేవకురాలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి మన ప్రాంతానికి రావడం ఎంత మనందరికి ఆశీర్వాదం. ఈ రాత్రి అద్భుతకరమైన దేవుని మాటలు విని, అమ్మగారి సాక్ష్యాన్ని విని, రేపు దేవుని చిత్తమైతే దేవుని సేవకులు ఇంకా లైటింగ్ పెంచుతారు, సౌండ్ పెంచుతారు. మీరు రేపు ఉదయం ఉంటుంది, రేపు సాయంత్రం ఉంటుంది, అనేకులకు తెలియపరిచి అనేకులు ఈ ప్రాంతానికి మీరు తీసుకురావాలని ప్రభుపేట తెలియపరుస్తున్నాం. చివరి దినాలు మనం ఉన్నాము.
కనుక రేపు జరిగే మీటింగ్ కోసం కూడా మీరు ప్రార్థన చేసి పాల్గొనవలసిందిగా ప్రభు పేట మీ అందరికి తెలియపరుస్తున్నాం. దేవునికి స్తోత్రం. మరి ఈ సమయంలో దేవుని సేవకురాలు, అభిషిక్తురాలు డాక్టర్ అంజలి అమ్మగారికి ఈ సమయాన్ని మనం అప్పగిద్దాం.